అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా వీకోట మండలం ఇటుకురాలపల్లి గ్రామంలో ఉన్న మోహన్ అనే రైతుకు వచ్చాం. ఇతను చామంతి తోట వేశారండి. ఈ పంట చాలా బాగుంది. ఈ పంటలో పోషణలో ఏ విధానం చేస్తే బాగుంటుంది, ఏ విధానంలో ఎరువులు వేసుకోవాలి, సవివరంగా రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోకి వెళ్దాం రండి. నమస్తేనా?
నమస్తే.
నా మొత్తంగా మీరు చామంతి తోట ఎంత విస్తీర్ణం వేశారన్నా?
3 ఎకరాలే.
మొత్తం 3 ఎకరాలు వేశారు.
3 ఎకరాలు.
ఈ పంట పండించాలంటే మొదటగా ఎలా చేసుకోవాలంటారు?
మేము మామూలుగా దుక్కి బాగా దున్నేసి వదిలేసినాము 2 నెలలు. అన్నాక మళ్ళీ ఎరువు తోలి 15 రోజులు అన్నాక చామంతి చేయాలనుకొని వేసి పెట్టినాం దీనికి.
ఈ చామంతి తోట వేయాలంటే మామూలుగా సాలు విధానం ఎలా ఉండాలంటారు? సాలు
సాలు అంటే మామూలు పేపర్ వేసి బెడ్ వేసింది నీట్గా. అన్నాక వాళ్ళు మంచి అంతా ఒప్పందమే కూలి వాళ్ళకి 2 అంకెల రూపాయలు పడుతుంది.
కూలి.
దానికి సపరేట్గా డబ్బులు అన్నిటికీ గుత్తే.
మామూలుగా ఈ సాలు సాల మధ్య ఎంత వెడల్పు ఇచ్చుకోవాలి?
6 అడుగులు వస్తుంది. 6 అడుగులు
ఆల్రెడీ ఎందుకు ఇచ్చుకోవాలంటే అంత?
డిస్టెన్స్ బాగుంటే బాగుంటుంది, క్రాప్ గిప్పు వచ్చేకి బాగుంటుంది.
మొత్తంగా మీరు ఎంత విత్తనాలు పడినాయి దీనికి? మొక్కలు 40 అన్నారు.
40,000 నారు. 40,000 నారు
ఎంత పడినా మీకు నార? మీకు
మనం 3 రూపాయలు పడింది.
3 రూపాయలు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు దీన్ని?
ఇది కలకత్తా నుంచి పార్సల్లో తెప్పించుకున్నాం. మనము అక్కడి నుంచి వాడు గడ్డేస్తాడు, మనం ఈడొచ్చి నెసరీకేసి పెంపు చేసుకొని మళ్ళీ నాటుకున్నాం.
అంటే నర్సరీ నాటిన తర్వాత నేను నాటుకుంటారు.
ఇక్కడ నాటి మళ్ళీ ఆడ పెంపు చేస్తారు,
పెంచేస్తారు.
పెంపు చేస్తారు నారు. ఇక్కడ ఒక 20 రోజులు పెట్టి అన్నం మనం తీసుకొచ్చి దీంతో పెట్టాలి.
ఇది నాటినప్పటి నుంచి ఇప్పుడు నాటే విధానంలో మీరు జిగ్జాగ్గా వేశారు, అది ఎందుకు వేయాలంటారు?
ఎందుకంటే చెట్టుకి చెట్టుకి రోడ్ డిస్టెన్స్గా బాగుంటుంది. దీన్ని అందరూ మామూలుగా లైటింగ్ వేస్తారు, మనకు కరెంట్ సోకింది లేదు, ఎందుకు అట్లే వేసి వేయండి. అంతే జిగ్ జాగ్
అన్న లైటింగ్ వేస్తే పంటకి గ్రోత్ ఏమైనా ఉంటుందా?
పెరుగుదల వస్తుంది. పెరుగుదల క్రాప్ లేట్ అవుతుంది. ఇది మనకి మామూలు మార్చి నెల క్రాప్లు వచ్చేయాలని మనము లైటింగ్ గిట్టింగ్ ఏమి వేయకుండా తీసుకున్నాము.
అంటే లైటింగ్ ఎక్కువ తొందరగా క్రాప్ వచ్చేస్తుంది అంటారు.
తొందరగా వచ్చేస్తుంది. 60 రోజులకి మనం క్రాప్ వచ్చేస్తుంది. ఎలా అంటే ఈ జనవరి మార్చి నెల నాటితే బిన్నే క్రాప్కి వచ్చేస్తుంది. 3 నెలలకంతా 2 నెలలు క్రాప్కి వస్తుంది.
క్రాప్ వస్తుంటారు. అన్న అంటే ఈ రకము కలకత్తా రకం అనేది ఏ సీజన్ అయినా వేసుకోవచ్చా, లేకపోతే ఇది ఈ సీజన్లోనే?
లే వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, ఏ సీజన్లోనే వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఏ సీజన్లో వేసినా? ఈ వర్షాకాలంలో ఏమన్నా ఇబ్బంది అవుతుందా? లేదా
ఏది లేదు. అది ఇప్పుడు ఇంకా బాగుంటుంది పంట వర్షాకాలం. ఇక్కడ నాటి వీటి నుంచి ఇక్కడ నాటి ఇంకా బాగుంటుంది పంట.
వర్షాకాలం బాగుంటుంది. అంటే ఇప్పటి నుంచి అంటే ఈ మార్చి ఏప్రిల్ నుంచి అనేది అంటే
బాగా ఇంకా బాగా వస్తుంది. ఈ ఎయిట్ వస్తుంది పంట.
అవునా? ఈ నాటినప్పటి నుంచి పంట క్రాప్ అనేది ఎన్ని రోజులకి వస్తుంటారు?
60 రోజులకి వస్తుంది.
60 రోజులకి.
60 రోజులు
ఫస్ట్ క్రాప్ కటింగ్ 60 రోజులకి.
ఫస్ట్.
ఇప్పుడు మనం మామూలుగా 5 కటింగ్లు వేసినాం దీంతో.
అది కటింగ్ అంటే కటింగ్ కటింగ్ మధ్య ఎంత డిస్టెన్స్ తీసుకోవాలంటారు?
వారం 7 రోజులు.
వారం 7 రోజులకు ఒకసారి తీసుకుంటారు.
7 రోజులు.
ఇది క్రాప్ కటింగ్ నుంచి ఈ పంట అనేది ఎన్ని రోజుల వరకు ఉంటుందంటారు?
మనము సౌకర్యం ఎరువులు క్యాన్లు బాగా వదులుకొని బాగా గ్రోత్ పెంచుకుంటాము. మందులు నీట్గా ట్రిప్స్ పడకుండా బాగా ఖర్చు పెట్టాలి. డబ్బులు ఖర్చు పెడితే బాగా నీట్గా వస్తుంది. ఖర్చు పెట్టలే మేము నాటేసినాము అని ఉంటే బాగా ఉండదు అట్లా.
ఇది మామూలుగా ఈ చెట్టు అనేది ఈ పూలు అనేవి ఎలాంటి సైజు పూలు కోస్తారంటారు మీరు మార్కెట్కి?
ఇదే ఈ సైజు.
పెద్ద సైజు కోయాలంటారు పూలు.
పెద్ద సైజే కోసుకోవాలి. ఇవంతా వదిలేస్తాము. ఇవంతా మనం పెద్ద సైజే కోసుకుంటాం.
ఇప్పుడు మార్కెట్కి అంటే మార్కెట్కి వేసే ముందు ఓకేనా, ఆ పూలకి నీళ్ళు చల్లడము అలా చేస్తారా?
అట్లంతా ఏం చేయము. ఎలా అంటే ఇవి మనం కోసిన ఎట్లా ఎండు పూలకే రేటు. మామూలుగా వాటర్ మామూలుగా క్రేట్కి అదిమేసి వాటర్ కొట్టేసి అన్నకు పంపిస్తాము.
అంటే చాలా దూరం పంపించే పూలకి వాటర్ చల్లి పంపిస్తారు.
మేము క్రేట్లకి పూలకి వేస్తే మొత్తం రెక్క కుదిరిపోతుంది.
అన్న ఈ పంట మొత్తానికి ఎరువులు అనేది ఏ టైంలో వేసుకోవాలి అని చెప్తారు మాకు మీరు?
మామూలుగా మేము దుక్కిపైనే చల్లేస్తాము, బెడ్ వేసి తోసేసింటాము. అన్నాక మామూలుగా డ్రిప్ ఎరువు తక్కువ వచ్చిండేది. ఎలా అంటే చెట్లు పోతాయని అంతా క్యాన్లే మెయింటెనెన్స్ చేసిండేది.
అంటే లిక్విడ్ టైపు.
లిక్విడ్. ఎలా అంటే ఎరువు పెడితే అనుకో మామూలు చెట్టు దెబ్బతినేస్తుంది. అట్లా ఎండలకి
అంటే మామూలుగా ఎరువులకి కంటే లిక్విడ్ టైప్ వేస్తే పంటకు దెబ్బ లేకుండా ఉంటుంటారు, గ్రోత్ బాగా వస్తుంటారు.
గ్రోత్ బాగా వస్తుంది.
మళ్ళీ మధ్యలో ఈ పంట మధ్యలో ఏమైనా ఎరువులు వదులుతుంటారు ఏమన్నా? డ్రిప్ ఎరువులు.
ఎరువు వదిలే డ్రిప్ ఎరువు తక్కువగా వేసుకుంటాం. ఇప్పుడు ఇంత లెక్క 3 ఎకరాలకి 2 మూటలు వాడిండ.
మళ్ళీ ఈ ప్రస్తుతానికి మార్కెట్లో ఎలా ఉంది రేట్ అంటారు?
రేటు మామూలుగా 150, ఎండు పూలు 6 వయసులు వస్తే 160, 150 మినిమం మా రేటు. 180 మీద అది ఒకటే రెండు మనం ఎక్కువ కోసేసేవి మనం యావరేజ్ రేటు అంతే.
నా ఎంత పోతే రైతుకు అనేది ఈ చామంతి తోటలో గిట్టుబాటు అవుతుంది అంటారు?
అది చెప్పలేము, వాళ్ళు పంట పండించే కొద్దీ.
అంటే ఏ రేటు పోతే మన రైతుకి బాగా గిట్టుబాటు అవుతుంటారు?
మామూలుగా 150, 160 బాగా పర్లే.
పోతే గిట్టుబాటు అవుతుందండి. ప్రస్తుతానికి మార్కెట్లో ఎలా ఉంది రేటు?
ఇప్పుడు మామూలు వర్షం పూలు కాబట్టి 180 ఇట్లుంది. వర్షం లేకుండా అంటే 160 పక్క, 150, 160.
160. హైయెస్ట్ చామంతుల్లో హైయెస్ట్ రేట్ అంటే ఎంత పోవచ్చు?
మామూలుగా ఒక్కొక్క 200 కూడా పోతుంది. ఒక్కొక్క టైమింగే, ఎప్పుడో ఒక్కొక్క టైమింగ్.
ఏదో పండుగ సీజన్లో అలాంటి సీజన్లో
పండుగ సీజన్ అట్లా. ఇప్పుడు శ్రీరామనవమి వచ్చింది, అప్పుడు కానీ కావాల సరుకు తక్కువ ఉంటుంది, అప్పుడు మామూలుగా పోతుంది.
పోతుంది. మామూలుగా ఈ పంటకి ఏ విధంగా రోగాలు అనే ఏ వస్తాయి, దాన్ని ఎలా చెప్తారా?
అది మామూలుగా టెంపరేచర్ బట్టి ఇది మొదలు రోగం వస్తుంది ఇట్లా. వీటికి కొన్ని చెట్లు దెబ్బతినేస్తాయి.
లోపల చిన్న చిన్న వాడిపోయి ఆకులన్నీ వాడిపోతుంటాయి.
అట్లా ఇప్పుడు అక్కడ పోయిండే ఇప్పుడు ఆ సైడు మామూలుగా పోతుంది. మామూలుగా ఇవంతా మనం కంట్రోల్ చేసుకోవాలి. దానికి అయ్యే మందులు పెట్టి మన కర్ణాటకలో కూడా కోలారు ఇట్లంతా కూడా పోతాం మందులకి, తెచ్చి కొట్టుకుంటా ఉంటాం.
మామూలుగా ఈ మళ్ళీ ఈ పువ్వు డెవలప్ అయ్యేదానికోసం ఏమైనా మందు ఏమైనా స్ప్రే చేస్తారా?
చేస్తాం. స్ప్రేయింగే అంత. పువ్వు ఆ షైనింగ్, ఈ షైనింగ్ రావాలంటే మామూలుగా మందు, మంచి మందు కొట్టుకుంటేనే. తోటకి ఎలా అంటే ఈ ఫ్లవర్ అట్లా ఇట్లా మందు కొడితే కాలిపోతుంది. మంచి గ్రోత్ మందులే వాడుకోవాలి. ట్రిప్స్ ఇవంతా కూడా ఇప్పుడు ఇంత మామూలు ట్రిప్స్ పడింది అనుకో, నల్లగా అయిపోతుంది పువ్వు. దానికంతా పెట్టుబడి జాస్తి అవుతుంది. ఒక కితా మందు కొట్టాలంటే మామూలుగా అవుతుంది 6,000, 7,000 ఒక ట్రిప్కి.
ఒక ట్రిప్కి.
ఒక ట్రిప్కి.
మొత్తంగా ఈ పంటకి ఎంత పెట్టుబడి పెట్టారు మీరు?
మామూలుగా ఒక 5 లక్షలు ఖర్చు పెట్టాం.
5 లక్షలు ఖర్చు పెట్టారంటారు.
పెట్టాం.
ప్రస్తుతానికి ఇప్పుడు నాలుగో కటింగ్ అంటున్నారు కదా, మీకు ఎంతవరకు ఆదాయం వచ్చిందంటారు?
ఒక 6, 6.5 వచ్చింది ఇప్పటికి. మామూలుగా ఇంకా ఉంది కదా మనకు మగ్గులు అంత తోటలో.
ఇంకా ఎన్ని కటింగ్లు కోయచ్చంటారు?
ఇంకా వస్తుంది, ఒక ఏడు ఎనిమిది కటింగ్లే వస్తుంది, 10 కటింగ్ల వరకు. మనం చూసుకోవాలా, ఎరువులు పెట్టుకొని మందులు కొట్టుకుంటే తీసుకుంటా ఉండొచ్చు.
10 కటింగ్లు వస్తుంది.
వర్షం వేరే పడింది కదా, ఇంక చిగుర్లు అట్లా ఇట్లా వస్తుంది.
నా దీనికి నీరు పెట్టే విధానం ఎలా పెట్టుకో నీరు?
మేము డైలీ 2.5, 2.5 అవర్ పెట్టాల. మామూలుగా పొగలు 5 అవర్లు కరెంట్ వస్తుంది. రెండు మోటార్లు పోతూ ఉంటాయి, ట్యాంక్ది ఒకటి, బోర్ ఒకటి, రెండు పెడతానే ఉంటాం డైలీ, ఒక దినం మిస్ కాకుండా.
అంతే. ఎంత సమయం వదులుకోవాలండి నీరు తోటకి?
మామూలుగా 2.5 అవర్ అంటే గంటకు 4 లీటర్లు కరెంట్ డ్రిప్. దానివల్ల ఇప్పుడు ఎన్ని లీటర్లు తీసుకుంటుంది? మామూలుగా 10 లీటర్లే ఈడ్చుకుంటుంది.
తీసుకుంటుంది.
అట్లా ఎలా అంటే డబుల్ లైన్ కదా ఉండేది, దానివల్ల.
నా ఈ పంట కోయడానికి కూలీలు ఎంతమంది అవసరం పడతారన్నా?
కూలీ ఒకసారి మొత్తం 3 ఎకరాలు కటింగ్ అవుతామంటే 80 మనిషికి పైన పడతారు. వాళ్ళకి 300 రూపాయలు కూలీ, భోజనము, ఆటో బాడిగ ఇట్లా ఇవ్వాల.
నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారన్నా. ఈ పంట మన యూట్యూబ్ ప్రజలందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ పంట గురించి చాలా ఇంకా వివరంగా వివరించిన మీకు ధన్యవాదాలు.
సరే. సరే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మళ్ళీ మరొకరు కలుసుకుందాం. జై రైతరాజు.